Sangareddy జిల్లా జోగిపేటలో బిఆర్ఎస్ పార్టీ జెండాను ఆవిష్కరించారు మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధనకు అంకుటిత దీక్షతో మొదలైన ఉద్యమానికి బాటలు పడ్డ రోజు ఇది అని, తెలంగాణ అభివృద్ధికి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ బాటలు వేశారని, ఈ దినాన్ని తెలంగాణ సమాజం ఎప్పటికీ మరవదన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. Long live, long live B R S, long live, long live, long live, long live గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, అమర హే మాణిక్ రెడ్డి, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జై తెలంగాణ, జై తెలంగాణ. పడ్డ రోజు తెలంగాణ రాష్ట్ర సాధనకు అకుంఠిత దీక్షతో మొదలైన ఉద్యమానికి బాటలు పడ్డ రోజు ఈరోజు. ఈరోజు తెలంగాణ సమాజం ఈ దినాన్ని ఎప్పటికి కూడా మరవదు. భారత స్వాతంత్రంలో ఎట్లాగైతే అనేక ఘట్టాలు ఉన్నాయో, బ్రిటిష్ వాళ్ళ నుంచి విముక్తి జరిగినట్టు తెలంగాణను కూడా పరాయి పాలన నుంచి విముక్తి చేయడానికి గౌరవనీయులు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం సాధించాలని చెప్పి ఒక గట్టి పట్టుదలతోని పార్టీ ఏర్పడ్డ రోజు ఈరోజు. ఈ రోజు నుంచి కరెక్ట్గా ఇరవై సంవత్సరాల క్రితం మొదలైన ఉద్యమ పార్టీ తెలంగాణ సాధించేంత వరకు, సాధించిన తెలంగాణను పునర్నిర్మాణంలో దేశంలోని అగ్రస్థానంలో ఉంచేంత వరకు వెనుదిరిగిన పార్టీ కేసీఆర్ నాయకత్వంలోని బీఆర్ఎస్ పార్టీ. ఆ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు ఆ పార్టీ సభ్యులందరికీ, వ్యవస్థాపక సభ్యులందరికీ, ఆ పార్టీలో కొనసాగుతున్న సభ్యులందరికీ, నాయకులందరికీ కూడా నేను పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే అనేక మంది, వందలాది మంది బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటులో తమ శ్రమను పోసి, తమ రక్తాన్ని ధారపోసి, తమ కుటుంబాలని కూడా వదిలేసి ఉద్యమం కోసం బీఆర్ఎస్ లో కలిసి వచ్చిన అనేక మంది, వేలాది మంది కూడా అమరులయ్యారు. మా నియోజకవర్గంలో కూడా అటువంటి అనేక మంది అమరులయ్యారు. వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున జోహార్లు అర్పిస్తున్నాను. మా నియోజకవర్గంలో నాకు బాగా గుర్తు, బీఆర్ఎస్ పెట్టినప్పుడు ఇరవై ఐదేళ్ల కింద ఆ కేసీఆర్ సమావేశానికి హాజరై ట్యాంక్ బండ్ మీద తెలంగాణ వచ్చేంత వరకు నేను చెప్పులు ధరించను అని చెప్పి ఆ చెప్పులని ట్యాంక్ బండ్ మీద వదిలేసి వచ్చిండు పక్కన. పాపం తెలంగాణ వచ్చే సంవత్సరం ముందు చనిపోయిండు ఆయన. అటువంటి అనేక మంది మన దగ్గర ఉన్నారు. పులి విష్టయ్య గారు కావచ్చు, మన పట్టణంలో ఉన్న అనేక మంది కావచ్చు, ఇప్పటికీ శంకర మన నాగభూషణ్ కావచ్చు, ఇంకా చాలా మంది ఉన్నారు. నేను పేర్లు చాలా మంది చెప్పలేను, కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళందరి కష్టార్జితంతో, వాళ్ళందరి త్యాగంతో పార్టీ ఈ స్థాయిలో నిలబడిందని చెప్పి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మనందరం గర్వించదగ్గ రోజు ఈరోజు. ఇదే స్ఫూర్తితోని ఇంకా భవిష్యత్తులో తెలంగాణ పునర్నిర్మాణానికి మనందరం కూడా పాటుపడదాం. ఏదైతే ఇప్పుడు మళ్ళీ తెలంగాణ పరాయి పాలన చేతిలోకి పోయేటట్లు ఉన్నదో, ఏదైతే మళ్ళీ తెలంగాణ అస్తిత్వానికి ఇప్పుడు భంగం కలిగే విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది.